ఏం చేస్తున్నారా?
దోశలమ్మ, గోధుమ పిండి దోశలు.
గోధుమ పిండి దోశలు పోస్తున్నారా?
అవునమ్మా.
నువ్వేం చేస్తున్నావా?
మేము కూరగాయలు కట్ చేస్తానమ్మా.
అవునా? ఓకే. ఏంటి మా కూరగాయలు?
బాంబే చట్నీ అమ్మా.
నిద్ర ఎన్ని అయింది దోశలు? సూపర్. ఎవరు అడిగింది దోశలు, ఆ దోశలు కావాలని?
వేణుగోపాల్ తాతమ్మ.
అవునా? ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే వేణుగోపాల్ తాత నిన్న సాయంత్రం అడిగినాడు దోశలు కావాలన్నట్లుగా. ఇంకా అప్పటికప్పుడు బియ్యం నానబెట్టి దోశలు చేయాలంటే కష్టం అన్నట్లుగా గోధుమ పిండి దోశ అయితే పోస్తున్నాము. ఇది కూడా చాలా సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. నువ్వేం చేస్తున్నావా?
నేను అదే మా పాలు కొని వచ్చినామా, నైవేద్యం తీసుకోవాలి అమ్మకి. ఇంకా పిండి పోయమంటే పోస్తానమ్మా.
అమ్మవారికి నైవేద్యం పెట్టేదానికి.
అవునమ్మా.
ఓకే అమ్మా, ఓకే. ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే పొద్దున్న టిఫిన్ ఏం చేస్తామో అది అమ్మవారికి నైవేద్యం కూడా పెడతామన్నమాట. ఆ విధంగా పూజకి మన వాళ్ళు ఈ విధంగా దోశలు అయితే పోస్తున్నారు. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అమ్మా, thank you. Bujji video.